ఇంకోటి సుమతి శతకంలో ఉంది పద్యము. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వర మీను వేల్పు మోహరమున దా నెక్కిన బారని గుర్రము గ్రక్కున విడవంగ వలయు గదరా సుమతి. అంటే పనికిరాని అన్నెసరీ థింగ్స్ అన్నిటినీ మనము ఆ, విడిచిపెట్టేసేయాలనేది దాని ఉద్దేశం. అంటే వ్యాలిడ్గా చూసుకోవాలి అది. అక్కరకు రాని చుట్టం, అవసరం వచ్చినప్పుడు మనకు మాట సాయము లేకపోతే ఏదో ఒక హెల్ప్ పడని, టైంపాస్ కోసం నిజానికి రోజు కొంతమంది మాట్లాడతారు, అవసరం వచ్చినప్పుడు వాళ్ళు మనకి ఎట్లాంటి యూజ్ రారు. అట్లాంటితో ఇమీడియట్లీ కట్ ఆఫ్. ఎంటర్టైన్మెంట్కి అంటే మనము ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా చేసుకోవాలి మరి అట్లాంటప్పుడు. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వెలుపు అంటే మనము ఆరాధిస్తాము నిత్యము, మనకు ఏ రకంగా మానసిక శాంతిని ఇవ్వకుండా మనకు ఆ, ఎట్లాంటి ఒక హోప్ అనేది మనకు రానప్పుడు అట్లాంటి దైవాన్ని మొక్కే అవసరం లేదంటుండు. యుద్ధరంగమున మనకు ఆ, మోహరమున దాని ఎక్కిన బారని గుర్రము అంటుండు. అంటే యుద్ధరంగంలో అది స్వారీ తీయకపోతే, పరుగు తీయకపోతే, దౌడెత్తకపోతే అట్లాంటి గుర్రం వేస్ట్ అంటుండు ఆయన. అక్కరకు రాని చుట్టము మొక్కిన వర మీను వేలుపు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి. అందుకే అన్నీ చూసుకోవాలి. నిజానికి మన దగ్గర కూడా వస్తువులు ఉంటాయి, పనికి మన వస్తువులు తీసేసేయాలి. అటాచ్మెంట్ ఎందుకు వస్తువులతోటి? కమ్యూనికేషన్స్లో కూడా genuine and honest and sincere ఉన్నోళ్ళు ఇద్దరు ముగ్గురు చాలు. మనం ఒకవేళ క్రౌడ్నే పూల్ చేయాలనుకుంటే ఆ టైంకు మనం డబ్బులు ఇచ్చి ఏదైనా ఆర్గనైజ్ చేస్తే అందరూ వస్తారు. కానీ మన టైం కూడా ప్రీషియస్ కదా. అందుకని అన్నెసరీ కమ్యూనికేషన్స్ చెత్త ఇదంతా ఎందుకు? దానివల్ల మనకు డీవియేషన్స్ ఎక్కువ అయిపోతుంది, వర్క్ పైన ఫోకస్ తగ్గుతుంది. కాబట్టి వ్యాలిడ్ కమ్యూనికేషన్స్ పెట్టుకొని మిగతా వాటిని వదిలేస్తే బెస్ట్ అన్నిటికీ. అది not only ఇది, అన్నిటికీ వర్తిస్తుంది. అది మంచి మోరల్ ఉన్నటువంటి ఆ, పద్యం ఇది.